హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అమరులు పాఠానికి సంబంధించినటువంటి ఉద్దేశం, కవి పరిచయం, పాఠ్యభాగ వివరములు, అదేవిధంగా మరి ఈ అమరులు పాఠ్యాంశాన్ని రచించిన ఆచార్య కె రుక్నుద్దీన్, జి యాదగిరి వీరికి సంబంధించినటువంటి ఇతర వివరాలు, అదేవిధంగా వీరు రచించిన విప్లవ డంకా అనేటువంటి రచనకు సంబంధించినటువంటి ఇతర విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జాగ్రత్తగా వినండి. ఈ అమరులు పాఠం ఉద్దేశం ఏమిటి అంటే, తెలంగాణ ఉద్యమ కాలంలో నాటి నుండి అంటే 1969 ఉద్యమం నుండి నేటి వరకు అంటే 2014వ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు ప్రాణత్యాగాలు చేసినటువంటి అమరుల యొక్క త్యాగాలను స్మరించుకోవడమే ఈ యొక్క అమరులు పాఠం యొక్క ఉద్దేశం. ఓకేనా? తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసినటువంటి అమరుల యొక్క త్యాగాలను స్మరించుకోవడమే అమరులు పాఠం ఉద్దేశం. అమరులు అంటే మరణం లేనివారు, దేవతలు అనే అర్థం వస్తుందని చెప్పి చెప్పుకున్నాం. ఈ అమరులు అనే పాఠం గేయ ప్రక్రియకు చెందినది. అమరులు అనే పాఠం ఆచార్య కె రుక్నుద్దీన్, జి యాదగిరి రచించిన విప్లవ డంకా అనే గేయ సంకలనం నుండి గ్రహించబడింది. ఇది గుర్తుంచుకోండి. అదేవిధంగా మనం జాగ్రత్తగా పరిశీలించేటువంటి ప్రయత్నం చేస్తే అమరులు అనేటువంటి పాఠ్యాంశం చూడండి. అమరులు పాఠం జి యాదగిరి, కె రుక్నుద్దీన్ రాసిన విప్లవ డంకా అనే కవితా సంకలనం నుండి గ్రహించబడింది. ఈ విషయం తెలుసుకున్నాం. కె రుక్నుద్దీన్ రాసిన పరిశోధన గ్రంథం ఏమిటి అంటే జానపద సాహిత్యంలో అలంకార విధానం. గుర్తుంచుకోవాలి. రుక్నుద్దీన్ గారు ఒక పరిశోధనా గ్రంథం రాసిరు, దాని పేరు జానపద సాహిత్యంలో అలంకార విధానం. 1969లో విప్లవ డంకా అనే రచనతో మొదలైన ఆచార్య కె రుక్నుద్దీన్ రచనా వ్యాసాంగం తుది శ్వాస వరకు కొనసాగిందట. వారు మరణించేంత వరకు కూడా ఆ రచనా ప్రక్రియను కొనసాగిస్తూనే వచ్చారు. దేంతో మొదలుపెట్టారు వారు తాను రచనలు చేయడం? విప్లవ డంకా అనేటువంటి రచనతో మొదలుపెట్టారు. రచనలు చూస్తే శేలిమే, సూక్తి సుధ, కిన్నెర మెట్లు, మోదుగ పూలు, విశ్వదర్శనం. మోదుగ పూలు అనేది దాశరథి రంగాచార్య గారి నవల కూడా ఉంది, ఒకటి గుర్తుంచుకోవాలి. ఓకేనా? తెలంగాణ తొలి పోరాట కవిత రాసిన కవి ఎవరు అంటే ఆచార్య కె రుక్నుద్దీన్ గారే. తెలంగాణ తొలి పోరాట కవిత రాసిన కవి ఎవరు అంటే ఆచార్య కె రుక్నుద్దీన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. 1969 ఫిబ్రవరి 7న రుక్నుద్దీన్ రుక్కు అనే కలం పేరుతో, ఏ కలం పేరుతో? రుక్కు అనే కలం పేరుతో నాటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డిని ఉద్దేశించి ఒక కవిత రాశాడట. అదే తెలంగాణ ఉద్యమంలో తొలి కవిత. ఏమిటి ఆ కవిత ఒకసారి బాగా గుర్తుంచుకోండి. కుక్క దిగు ఈ గద్దెను, కుక్క దిగు ఈ గద్దెను ఎక్కించెద యోగ్యునొకని, ఎక్కడ నీ స్వస్థలము, ఎక్కడ ఈ అధికారం.
కుక్కా దిగు ఈ గద్దెను ఎక్కించెద యోగ్యునొకని, ఎక్కడ నీ స్వస్థలము ఎక్కడ ఈ అధికారము అనే కవిత ఆచార్య కె రుక్నుద్దీన్ గారు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి కాసు బ్రహ్మానందరెడ్డిని ఉద్దేశించి వారు ఘాటుగా మరి దూషిస్తూ రాయడం అనేది జరిగింది. ఎందుకంటే వారు కాసు బ్రహ్మానందరెడ్డి గారు తెలంగాణ ఉద్యమాన్ని తీవ్రంగా అణిచివేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమం పైన వారు ఉక్కుపాదం మోపడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు బద్ధ వ్యతిరేకి ఎవరు అంటే కాసు బ్రహ్మానందరెడ్డి. అందుకే అంత ఘాటుగా స్పందించాడు కవి. మళ్ళీ గుర్తుంచుకోండి, రుక్కు అనే కలం పేరుతో రాశారు. ఎవరు రాశారు? ఆచార్య కె రుక్నుద్దీన్ రాశారు. 1969 ఫిబ్రవరి 7న రాశారు. కుక్కా దిగు ఈ గద్దెను ఎక్కించెద యోగ్యునకని, ఎక్కడ నీ స్వస్థలము ఎక్కడ ఈ అధికారము అనే కవిత అది. 1969 మార్చి 6న గిరి అనే కలం పేరుతో మరొక కవిత అచ్చయిందట. ఓకేనా? గిరి అనే మరో పేరుతో కూడా మరో కవిత అచ్చయింది, జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఈ గిరి అనే కలం పేరుతో కవిత రాసింది ఎవరంటే జి యాదగిరి గారు. వీరు ప్రస్తుతం పదవీ విరమణ పొందినటువంటి లెక్చరర్ వీరు. ఓకేనా, గుర్తుంచుకోవాలి. వీరు ప్రస్తుతం హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి చైతన్యపురిలో వీరు నివసిస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే వారు నా యొక్క విజ్ఞప్తి మేరకు నాకు ఈ విప్లవ డంకా అనేటువంటి పుస్తకాన్ని నాకు వారు పంపించడం అనేది జరిగింది. వారికి ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు. రైట్, చూడండి, ప్రత్యేక తెలంగాణకు ప్రాణాలనే బలి చేసిన, రక్తాన్ని పొలి చేసిన, వీర స్వర్గమును చేరిన నా సోదర అమరవీర అందుకోరా సందేశము అనేటువంటి కవితను గిరి అనే కలం పేరుతోటి జి యాదగిరి గారు, గుండోజు యాదగిరి గారు రాయడం జరిగింది. మళ్ళీ ఒకసారి వినండి, గిరి రాసిన కవిత, గిరి అనే కలం పేరుతోటి గుండోజు యాదగిరి గారు, జి యాదగిరి గారు రాసిన కవిత ఇది. ఇది తెలంగాణ ఉద్యమంలో రెండో కవిత ఇది. ప్రత్యేక తెలంగాణకు ప్రాణాలనే బలి చేసిన, రక్తాన్ని పొడి చేసిన, వీర స్వర్గమును చేరిన నా సోదర అమరవీర అందుకోరా సందేశము అంటూ వారు రాయడం జరిగింది. విప్లవ ఢంకాను తెలంగాణ ప్రజా సమితి వారు ప్రచురించారు. విప్లవ ఢంకాను ప్రచురించింది ఎవరు? తెలంగాణ ప్రజా సమితి వారు, టిపిఎస్ వారు. 1969 ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి సంస్థ ఇది. ఆ తర్వాత ఇది రాజకీయ పార్టీగా కూడా రూపాంతరం చెందింది. ఈ తెలంగాణ ప్రజా సమితి విప్లవ డంకాను ప్రచురించడం జరిగింది. మొదటి కవిత ఈ విప్లవ డంకాలో మొదటి కవిత ఏంటంటే, మొత్తం 24 కవితలు ఉన్నాయి ఈ విప్లవ డంకాలో. మొదటి కవిత తెలంగాణ ఘనత అనే శీర్షికతోటి రాయబడింది. రాసింది యాదగిరి గారు. తెలంగాణ ఘనత అనే పేరుతోటి మొదటి కవిత రాశారు విప్లవ డంకలో. ఎవరంటే జి యాదగిరి గారు. చివరి కవిత వీరు చేసే లాఠీ చార్జీ.
విప్లవ డంకా అనేటువంటి గేయ సంపుటిలో చివరి కవిత వీరు చేసే లాఠీ చార్జ్. ఈ కవితను రాసింది విద్యార్థి కార్యాచరణ సమితి వారు. ఓకేనా? రైట్. విప్లవ డంకా అమరవీరులకు అంకితం చేయబడింది. ఈ విప్లవ డంకా ఎవరికి అంకితం చేయబడింది? అమరవీరులకు అంకితం చేయబడింది, గుర్తుంచుకోవాలి. విప్లవ డంకాలో మొత్తం కవితల సంఖ్య ఎంత అంటే 24 అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. పాఠ్య పుస్తకము చివరిలో ఇవ్వబడినటువంటి సందులు మరి పర్యాయ పదాలు కూడా గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, చక్కగా ఒకటికి రెండు సార్లు చదవండి, బాగా గుర్తుండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎవరికి కూడా ఒకసారి చదవగానే గుర్తుండదు, పదే పదే చదివినప్పుడు మాత్రమే ఏ అంశాన్నైనా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పి మిత్రులందరూ గమనించాలి. మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా మా యొక్క వీడియోల్ని షేర్ చేయండి. ఓకే, అందరికీ ధన్యవాదములు.